శ్రీ మహాగణపతయే నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మాత్రే నమః. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్త శుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రిపురం మహః. సచ్చిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీంమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపః. ముందుగా నాకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, అక్షరభిక్ష ప్రసాదించినటువంటి శ్రీ గురుమూర్తులకు, చదువుకునే రోజులలో తమ అమృత హస్తాలతో అన్న ప్రసాదం పెట్టిన తల్లులకు వినయపూర్వకముగా నమస్కారములు తెలుపుకుంటున్నాను. శ్రీ పరదేవతా స్వరూపులారా, మనం ఈ ఎపిసోడులో సూత మహర్షి మహర్షులకు చెప్పినటువంటి సత్యవతి వ్యాస మహర్షుల జన్మ వృత్తాంతాలను గురించి తెలుసుకుందాం. అద్రిక ఒక అప్సరస. ఆమె ఒక రోజున యమునా నదిలో సంతోషంగా స్నానం చేస్తూ ఉన్నది. అదే సమయంలో ఆమెకు సమీపంలో ఒక బ్రాహ్మణ యువకుడు సంధ్యావందనం చేసుకుంటున్నాడు. ఈ అద్రికకు ఆ బ్రాహ్మణుడిని ఆట పట్టించాలి అనేటువంటి కోరిక కలిగింది. దాంతో ఆమె ఏం చేసిందంటే నీటిలో మునిగి పైకి కనపడకుండా ఈత కొట్టుకుంటూ వెళ్ళి ఆ బ్రాహ్మణుడి యొక్క కాలును పట్టుకుని లాగింది. జగ్రాహ చరణం నారీ ద్విజస్య వరవర్ణిని ప్రాణాయామ పరస్థోథ దృష్ట్వా తాం కామచారిణీం శశాప భవమస్తి త్వం ధ్యాన విఘ్నకరీయతః.
అప్పుడా బ్రాహ్మణుడు అద్రికను చూసి, నీవు నా తపస్సును భంగం చేశావు కాబట్టి చేప రూపాన్ని పొందు అని శాపం పెట్టాడు అద్రికకు. అప్పుడు అద్రిక ఆ బ్రాహ్మణుడిని తన తప్పును క్షమించమని, శాప విమోచన మార్గాన్ని తెలపమని ప్రాధేయపడింది, ప్రార్థించింది. అప్పుడు ఆయన దయతో మత్క్రోధ శాపయోగేన మత్స్యయోనిం గత శుభే మానుషౌ జనయిత్వా త్వం శాపమోక్షమవాప్స్యసి. మంచివారికి క్షణకాలం మాత్రమే కోపం ఉంటుంది. అందువల్ల ఈ బ్రాహ్మణ యువకుడికి కూడాను ఆమె ఎప్పుడైతే ప్రార్థించిందో, ప్రాధేయపడిందో ఆమె పట్ల దయ కలిగింది. దయ కలిగి, ఓ అప్సరా, నా శాప ప్రభావం వల్ల నీవు చేప అవుతావు, అది నిజం. కానీ ఇద్దరు మనుషులను బిడ్డలుగా పొందిన తర్వాత నీకు ఆ శాప ప్రభావము పనిచెయ్యదు. అప్పుడు నీవు నీ నిజలోకమైనటువంటి స్వర్గానికి వెళ్ళగలుగుతావు అని చెప్పి ఆ మహర్షి, ఆ బ్రాహ్మణ యువకుడు తన దారిన తాను పోయినాడు. ఈ అద్రిక ఆనాటి నుండి ఆ బ్రాహ్మణుని యొక్క శాప ఫలాన్ని అనుభవిస్తూ విమోచనం కోసం ఎదురు చూస్తూ ఆ యమునా నదిలోనే చేపగా ఉంటున్నది. ఇట్లా ఉంటుండగా ఉపరిచరుడు అనే అతను చేది దేశానికి రాజు. అతడు ఇంద్రుడిని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆరాధించాడు. ఇంద్రుడు కూడా ఆ ఉపరిచరుని పట్ల ప్రసన్నుడై ఆయనకు ఒక దివ్యమైన రథాన్ని కూడాను ప్రసాదించాడు. ఆ రాజు ఆ విమానం ద్వారా ఆకాశ మార్గంలో స్వేచ్ఛగా విహరిస్తూ ఉండేవాడు. అంతేకాకుండా ఆ రాజు పరమ ధార్మికుడుగా కూడా ప్రసిద్ధి పొందాడు. ఆయన భార్య పేరు గిరిక. ఒక రోజున ఉపరిచర వసువు రేతస్సును ఋతుమతి అయినటువంటి గిరిక కోసం డేగ ద్వారా ఆ రాజు పంపుతున్నాడు. అది ఆకాశ గమనం చేస్తూ ఉన్నది. దానికి దారిలో మరొక డేగతోటి పోట్లాట వచ్చింది. ఆ పోట్లాట సమయంలో ఈ రాజుగారు పంపినటువంటి డేగ దగ్గర ఉన్నటువంటి ఆ రేతస్సు డొప్ప క్రింద ఉన్నటువంటి యమునా నది నీటిలో పడిపోయింది. అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి చేప రూపంలో ఉన్న అద్రిక దానిని తినటం జరిగింది. గర్భము దాల్చటం కూడా జరిగింది. 10వ నెలలో ఒక బెస్తవాని వలకు ఈ చేప రూపంలో ఉన్నటువంటి అద్రిక చిక్కటం జరిగింది. ఆ బెస్తవాడు దానిని తీసుకొని వెళ్ళి పొట్టలు చీల్చాడు. పొట్టలోని ఇద్దరు పిల్లలు కూడా బయటపడ్డారు. ఆ పిల్లలలో ఒకరు మగవారు, ఇంకొకరు ఆడుది అన్నమాట. వాళ్ళను చూచేటప్పటికీ ఆ బెస్తవాడు ఒక్కసారి బిత్తరపోయాడు, ఏమిటా ఇట్లా జరిగింది అని. వెంటనే ఆయన పరుగు పరుగున వెళ్ళి వాళ్ళ రాజైనటువంటి వసురాజుకి వినయంగా తెలిపాడు. అప్పుడు వసురాజు ఏం చేశాడంటే మగబిడ్డడిని తన దగ్గర ఉంచుకున్నాడు, ఆడుబిడ్డను దాశరాజుకు ఇచ్చాడు. ఆ ఆడుపిల్ల కాళి, మత్స్యోదరి అనే పేర్లతోటి పిలువబడుతూ ఉంది. అంతేకాకుండా ఆ ఆడుపిల్ల యొక్క ఒంటి నుండి చేపల కంపు కొడుతూ ఉండేది. అందువల్ల ఆమెను మత్స్యగంధి అని కూడా పరిసరవాసులు పిలిచేవాళ్ళు. ఆమె దాసరాజు ఇంట పెరుగుతూ యవ్వనవతి, అతిలోక సుందరి కూడా అయింది. అంతేకాకుండా ఆమె తండ్రి అయినటువంటి దాసరాజుకు ఆ రాజు చేసేటువంటి పనిలో తోడ్పడుతూ ఉండేదన్నమాట. సమత్స్యో నామ రాజాసౌ ధార్మిక సత్య సంగరః వసుపుత్రో మహాతేజాః పితాతుల్య పరాక్రమః. వసురాజు దగ్గర పెరిగిన మగ శిశువు మత్స్య మహారాజుగా పేరు పొందాడు. తండ్రితో సమానమైన పరాక్రమం కలవాడు కూడా అయ్యాడు. ఇట్లా రోజులు గడుస్తూ ఉన్నాయి. పరాశరుడు అనేటువంటి ఒక గొప్ప మహర్షి తీర్థయాత్రలు చేస్తూ ఆ యమునా నదికి తీరానికి వచ్చాడు. ఆ సమయంలో పడవను నడిపేటువంటి దాసరాజు భోజనం చేస్తూ ఉన్నాడు. అప్పుడు మహర్షి కోరికపై దాసరాజు వాళ్ళ అమ్మాయితోటి ఉడుపేన మునింబాలే పరంపార్య నయస్వహ గంతు కామోస్తి ధర్మాత్మా తాపసోయం శుచిస్మితే. ఓ మత్స్యోదరి, నీవు ఎంతో బుద్ధిమంతురాలవు. ఈ మునీంద్రుడు చాలా ధర్మాత్ముడు, తపస్సంపన్నుడు. ఈతనికి తొందరగా అవతలి ఒడ్డుకు చేరాలనే కోరిక ఉంది. అందువల్ల నావలో కూర్చోబెట్టి ఆవలి ఒడ్డుకు ఆ మహర్షిని చేర్చవలసింది అని చెప్పి మత్స్యగంధితో అంటాడు. పరాశర మహర్షి మత్స్యగంధి నదిని పరాశర మహర్షిని మత్స్యగంధి నదిని దాటిస్తూ ఉంటుంది. ఆ సమయంలో పరాశర మహర్షి మత్స్యగంధిని తేరిపారా చూడటం జరిగింది. ఆమె అందచందాలకు ఒక్కసారిగా ముగ్ధుడయ్యాడు.
ఆమె పట్ల మోహితుడు, అనురక్తుడు కూడా అయ్యాడు. తక్షణమే ఆ కన్య కుడి చేతిని పట్టుకున్నాడు. అప్పుడు మత్స్యగంధి, ఓ మునీంద్ర, మీరు చూస్తే తాపసులు, గొప్ప ఆచారపరులు, అంతేకాకుండా ధర్మబద్ధంగా జీవించేటువంటి వారు, గొప్పవాడైన వశిష్ఠ మహర్షి వంశంలో పుట్టినవారు, నన్ను చూద్దామా అంటే నేను చేపల కంపుతో ఉంటాను. అనార్యభావం కథమాగతోసి విప్రేంద్ర మాం వీక్ష్య చ మీనగంధాం మదీయే శరీరే ద్విజామోఘ బుద్ధే శుభం కిం సమాలోక్య పాణిం గ్రహీతుం సమీపం సమాయాసి కామాతురస్త్వం కథం నాభిజానాసి ధర్మం స్వకీయం. ఓ మునీంద్ర, నాలో ఏ మంచిని చూచి నీవు నన్ను పెండ్లి చేసుకోవాలనుకుంటున్నావు? నాలాంటి వారి పట్ల పామరునికి మోహము ఉండవచ్చు, కానీ మీలాంటి మహర్షులకు ఎటువంటి స్థితిలో కూడాను మోహము కలగటానికి వీలు లేదు కదా. మీ వ్యక్తిత్వాన్ని, మీ వంశ గౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని ధైర్యంతో నిగ్రహంతో ఉండండి. సమాన రూపయో కామ సంయోగస్తు సుఖావహ. సమానమైన రూప గుణాలు కలవారి మధ్య మాత్రమే వివాహ బంధం శాశ్వతంగా ఉంటుంది, సుఖాన్ని కలిగిస్తుంది, సమాజానికి మేలు చేస్తుంది. అట్లా కానీ పెండ్లి బంధం స్త్రీ పురుషులకు దుఃఖాన్ని మిగులుస్తుంది. అందువల్ల నేను ఇప్పుడే మిమ్మల్ని ఇదిగో మనకి కనపడేటువంటి ఈ ఒడ్డుకు చేర్చి వెంటనే నేను అవతలి ఒడ్డుకు వెళ్తాను అని పరాశర మహర్షితో ఈ మత్స్యగంధి అంటుంది. ఆ మత్స్యగంధి మాటలు వింటూనే పరాశరుడు కృతాయోజన గంధాతు సురూపాచ వరాననా, ఆ మత్స్యగంధిని సుగంధిగను, ఆమె ఒంటి కస్తూరి వాసనలు యోజన దూరం వ్యాపించునట్లును చేశాడు. ఆమె పరిమళం ఎంతటి వారికైనా మత్తెక్కిస్తున్నది. దాంతో అప్పటి వరకు మత్స్యగంధిగా ఉన్నటువంటి ఆ మత్స్యోదరి యోజనగంధి, గంధవతి అయింది. అప్పుడు ఆమె పరాశర మహర్షిని, ఓ మహర్షి, దివాసంగో మహాన్ దోష పశ్యంతి కిల మానవాః. ఎంత కామాతురులైనను స్త్రీ పురుషులు పగటిపూట కలవరు. వారి ఆ సమయంలో వారి కలయిక శాస్త్ర విరుద్ధము, లోక విరుద్ధము కూడా అవుతుంది. అందువల్ల నీవు నీ మనస్సును అదుపులో ఉంచుకో. నీకు కలిగినటువంటి చెడు కోరికను విడిచిపెట్టు. అట్లా నీవు ఉండలేకపోతే నిందల పాలవుతావయ్యా అని హెచ్చరిస్తుంది. అప్పుడు పరాశరుడు నీహారం కల్పయామాస శీఘ్రం పుణ్యబలేన వై నీహారే చ సముత్పన్నే తటేటి తమసాయుతే. తన తప ప్రభావంతో క్షణంలో ఆ ప్రాంతంలో మంచును కురిపిస్తాడు. మంచు ఆవరించడం వల్ల ఆ ప్రాంతమంతా చీకటిమయమవుతుంది. అప్పుడు యోజనగంధి కన్యాహం ద్విజశార్దూల భుక్త్వా గంతాసి కామతః. ఓ బ్రాహ్మణోత్తమా, నేను కుమారిని, కన్యను, మీరేమో పురుషులు. నిస్సంకోచంగా సమాజంలో యథేచ్ఛగా జీవిస్తారు. నా పరిస్థితిని గురించి ఒక్కసారి ఆలోచించండి. నేను గర్భవతిని అయితే ఆ విషయాన్ని మా తల్లిదండ్రులతో ఎలా చెప్పుకోగలుగుతాను? కాబట్టి దయతో ఆ సంకట స్థితి నుండి నేను బయటపడే మార్గాన్ని కూడాను మీరే సూచించవలసింది అని పరాశర మహర్షిని అడుగుతుంది.
యోజన గంధికి కన్యత్వం చెడదని, ఆమెకు ఇష్టమైనది కోరుకుంటే తాను తప్పక తీరుస్తానని పరాశర మహర్షి మత్స్యగంధికి హామీ ఇస్తాడు. అప్పుడు సత్యవతి, ఓ మహర్షి, నా తల్లిదండ్రులకు మన రహస్యం తెలియకూడదు. కన్యావ్రతం నమే కన్యా తథా కురు ద్విజోత్తమ. నా కన్యావ్రతం భంగం కాకూడదు. నాకు కలుగు పుత్రుడు నీ అంత గొప్పవాడు కావాలయ్యా. అంతేకాదు, నీవు ప్రసాదించిన నా మేని వాసన ఉంది చూశావు, ఆ పరిమళము శాశ్వతంగా ఉండాలి. అంతేకాకుండా ఎప్పుడూ కూడాను నేను నవయువతిగానే ఉండాలి. ఆ విధంగా నన్ను మీరు దయచూడవలసింది అని చెప్పి మహర్షిని కోరుతుంది. అప్పుడు పరాశరుడు యోజన గంధితో, ఓ సుందరి, కేనచిత్ కారణేనాహం జాతః కామాతురస్త్వయి. ఏ విశేష కారణం వలనో నాకు నీ పట్ల కామభావన కలిగింది. దేవతా స్త్రీలతో సహా నేను స్త్రీలనందరినో ఆయా సందర్భాలలో చూడటం జరిగింది. కానీ వారి పట్ల ఎప్పుడూ నాకు ఇటువంటి కామ వికారాలు కలగలేదు, ధైర్యాన్ని కోల్పోలేదు. ఇప్పుడు నాలో కలిగిన ఈ వికారానికి ఏదో ఒక గొప్ప రహస్య కారణం దాగి ఉంటుంది. ఈ విషయం తెలుసుకో. లేకపోతే చేపల కొంపు కొట్టే నీ పట్ల నాకు ఈ కామభావనలు కలగడం ఏమిటి? నిన్ను వివాహితగా నా భార్యగా చేసుకోవాలని అనుకోవటం ఏమిటి? పురాణకర్త పుత్రస్తే భవిష్యతి వరాననే.
వేద విభాగకర్త చ ఖ్యాతశ్చ భువనత్రయే. విష్ణు భగవానుని అంశతో నీకొక పుత్రుడు కలుగుతాడు. అతడు పురాణాలను, ఉప పురాణాలను, ఉపోప పురాణాలను అనేకం రాస్తాడు. వేదాలను విభాగం చేసి వేదవ్యాసుడు అవుతాడు. అంతేకాకుండా పంచమ వేదంగా పిలువబడే భారత ఇతిహాసాన్ని కూడాను రాస్తాడు. ముల్లోకాలలోనూ గొప్ప ప్రతిష్టను పొందుతాడు. అని చెప్తాడు. ఆ తర్వాత యోజన గంధి పరాశరునకు అనుకూలంగా నడుచుకుంటుంది. పరాశరుడు అక్కడి నుండి తన దారిన పోవటము, ఆమె తన తండ్రి ఇంటికి చేరటము జరుగుతుంది. ఆ క్షణంలోనే సత్యవతి గర్భవతి అయింది. సమయానుసారంగా యమునలోని ఒక లంకలో ఆమె అందమైన బిడ్డను కంటుంది. ఆ బిడ్డడు పుట్టిన వెంటనే క్షణాలలో పెద్దవాడయ్యాడు. తల్లి, నేను ఎంతో శక్తి కలవాడిని. నా మనసును ముందే తపోనిష్టను కలిగిన దానినిగా చేశాను. ఆ తర్వాత నీ గర్భంలో ప్రవేశించాను. నీవిప్పుడు స్వేచ్ఛగా ఉండవచ్చు. నేను కూడా తపస్సు చేసుకుంటానికి వెళ్తాను. స్మర్తవ్యోహం తదా శీఘ్రమాగమిష్యామి భామిని స్వస్తి తేస్తు గమిష్యామి త్యక్త్వా చింతాం సుఖం వస. అమ్మా, నీకు భరించరాని కష్టం వచ్చినప్పుడు, ఆపదలు కలిగినప్పుడు నన్ను తలుచుకో. ఎక్కడ ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నేను వచ్చి నిన్ను ఆదుకుంటాను. నీకు శుభమే కలుగుతుంది. సంతోషంగా ఉండు. నాకిప్పటికే ఆలస్యమైంది. నేను తపస్సు చేసుకుంటానికి వెళ్తాను అని వ్యాసుడు తపస్సు చేసుకుంటానికి వెళ్ళాడు. ఈ వేదవ్యాసుడు తన శిష్యులకు సుమంతుడు, జైమిని, పైలుడు, వైశంపాయనుడు, అసితుడు, దేవలుడు, తన పుత్రుడగు శుకుడు అను వారలచే తాను వ్రాసినటువంటి గ్రంథాలను చదివించాడు.
సత్యవతి వ్యాసుల పుట్టుకలకు సంబంధించిన విషయాలలో మనము సందేహాలు పెట్టుకోకూడదు. మహాపురుషుల చరిత్రలను విమర్శించకూడదు. గొప్పవాడైన వ్యాస మహర్షి పుట్టవలసి ఉన్నందువల్ల తపోధనుడైన సంయమీంద్రుడైన పరాశర మహర్షికి సత్యవతి పట్ల కామభావనలు కలిగాయని భావించాలి. అంతేకాని మన పరిమిత జ్ఞానంతో సత్యవతి పరాశరుల వ్యక్తిత్వాలను తక్కువగా చూడకూడదు. సత్యవతి పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుంటే మన సందేహాలు పటాపంచలవుతాయి. ఈ సత్యవతి పూర్వజన్మ వృత్తాంతం బ్రహ్మపురాణంలో ఉంది. శ్రీ పరదేవత స్వరూపులారా, అచ్చోదం సోమకులను వారి మానసపుత్రిక. తల్లిదండ్రులను చూడాలి అని ఆమెకు కోరిక కలిగింది. అంతకుముందు ఆమె వారిని చూచి చాలా కాలమైంది. అందువల్ల తల్లిదండ్రులను చూడాలి అని చెప్పి చాలా ఉత్సాహపడుతూ ఉన్నది. ఒక రోజున అమావసుడు అతని భార్య అద్రిక విమానం ఎక్కి పోతూ ఉన్నారు. ఈ అచ్చోదము వారిని చూచి వారే తన తల్లిదండ్రులు అని భ్రమపడింది. దాంతో వారిని కలుసుకోవటానికి పైకెగిరింది. విరుద్ధమైన పని చేయటం వల్ల ఆమెకు పాపం వచ్చి క్రింద పడబోయింది. భయంతో తల్లిదండ్రులను తలుచుకొని ప్రార్థించింది. అప్పుడు వారు, ఆ తల్లిదండ్రులు, నీవు భూమిపై పడవు, భయం లేదు, కానీ నీవు చేసిన చెడు పని ఫలితం అనుభవించక తప్పదు. నీవు అమావసుడిని అద్రికను తల్లిదండ్రులుగా భావించావు కాబట్టి వారి కడుపున పుడతావు. మత్స్యానికి పుట్టి పరాశర మహర్షి వల్ల శంతనుడి వల్ల పుత్రులను పొందుతావు. తర్వాత ఈ లోకానికి వస్తావు అని చెప్పారు. ఆ అచ్చోదమే మత్స్యగంధిగా పుట్టింది. శ్రీ పరదేవతా స్వరూపులారా, గొప్ప తపస్సంపన్నుడైన శ్రీ పరాశర మహర్షికి చేపల కంపు కొట్టు దాసరాజు పుత్రిక పట్ల ఎందుకు మక్కువ కలిగిందో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది.
ఇక మిగిలిన పురాణ భాగాన్ని తర్వాతి ఎపిసోడులో తెలుసుకుందాం. శ్రీ పరదేవతా స్వరూపులారా, ఈ ఎపిసోడ్లోని కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ను ప్రోత్సహించండి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ గురుచరణ సమర్పితోస్తు.